చెప్తున్నారు ఏంటంటే, మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన ఎడల పామునిచ్చిన, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఈయన ఎరిగి ఉండగా. చూడండి, మనం ఏం చెడ్డవారము, కానీ మన పిల్లలకి ఏమి ఇస్తున్నాం? మంచి ఇస్తున్నాము. ఎలాగొచ్చింది మంచి అంటే దేవుని యొక్క లక్షణాలు మనలో ఉన్నటువంటి ఉన్నాయి. కనుకనే మనము ఈ మాత్రమైన కొంచెము మంచి మనం కలిగినటువంటి వారు ఉన్నాం. అయితే పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. పరలోకమందున్నటువంటి దేవాదేవుడు అంతకంటే ఎక్కువగా ఏమిస్తాడంటండి? ఈవులను ఇస్తాడు అని మాట్లాడుతున్నారు. కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరెదరో అలాగనే మీరును వానికి వారికి చేయుడి. ఇది యేసుక్రీస్తు యొక్క బోధ. నేను మాత్రం ఇక్కడే ఉండాలి, వాడు మాత్రం అక్కడే ఉండాలి అనేది కాదు. వాడు నాకు ఇలాగ హెల్ప్ చేయాలి అనేది కాదు.